అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని ఎలిగేడు మాజీ ఎంపీపీ మోహన్ రావు ఆధ్వర్యంలో ఎలిగేడు ఎంపీడీఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మోహన్ రావు మాట్లాడారు.
సబ్జెక్ట్ మాట్లాడి తీయాలి, గవర్నమెంట్ కాదు.
అవసరమైతే అటు ఇటు పోలే. అప్పుడు వాళ్ళు అడిగేది అడుగుతారు. మనకు హాని ఉన్నప్పుడు ముందరికి పోయి మాట్లాడాలి, లేకపోతే పోయి అక్కడ పోయి మాట్లాడాలి. మరి
చాలు మాట్లాడుకోండి.
జై తెలంగాణ అనమాట. ఇట్లా
ఆ జై తెలంగాణ గట్టిగానే అదన్నా.
జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, ఈరోజు ఎలిగేడు మండల కేంద్రంలో మరి గౌరవ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్ని గ్రామాల నుంచి ఈరోజు మరి మండల కేంద్రానికి విచ్చేయడం జరిగింది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి తను చేస్తున్న విధానాల పట్ల, తను చేస్తున్న నిరంకుశ విధానాల పట్ల మొన్ననే మా కేటీఆర్ గారిని విచారణలకు పిలవడం, మరి కేసీఆర్ గారిని విచారణలకు పిలవడం, అలాగే మన కాళేశ్వరం మీద కమిషన్ వేసి మరి ఇబ్బంది పెడుతూ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ఇబ్బంది పెడుతున్న మాట వాస్తవమే. మరి దానికి ఈరోజు మరి గ్రామ గ్రామాన ఎక్కడైతే ఈరోజు మరి స్థానిక సంస్థల ఎలక్షన్స్ పెట్ట పెట్ట పెట్టడానికి ఒకసారి భయపడి సంవత్సరంన్నరగా గ్రామాలలో మరి కుంటుపడిన మాట వాస్తవమే గ్రామీణ వ్యవస్థ. మరి ఇటువంటి సందర్భంలో మరి ఎలక్షన్స్ అంటే భయమై కాంగ్రెస్ పార్టీకి వాళ్ళు ఆరు గ్యారంటీలు అమలు చేయక భయపడి మరి ఎలక్షన్లకు వెనుకపోయిన మాట వాస్తవం. మరి ఈరోజు మరి ఎక్కడైతే మరి పార్టీలకు భయపడి మరి ఎలక్షన్స్కు పోయిర్రో మరి ఎలక్షన్స్ కొరకు ఈరోజు మరి ఎలక్షన్స్ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ మరి ఏదైతే స్థానికంగా మరి బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది, మరి దానికి ప్రజలలో కాంగ్రెస్ పార్టీ అంటే తీవ్రమైన వ్యతిరేకత మరి వ్యక్తమవుతున్నమాట వాస్తవమే ప్రజల్లో. మరి ఇటువంటి సందర్భంలో మరి ఎలక్షన్స్ పెడితే ఏమవుతుందని చెప్పి భయపడి మరి ఈరోజు బీసీ రిజర్వేషన్లు, అలాగే మరి ఆరు గ్యారంటీలు అమలు చేయక, అలాగే మరి మీరు ఒక రైతు బంధును రెండు రోజుల నుంచి రైతు బంధు విడుదల చేస్తున్నారు. మరి మూడు పంటలుగా రైతు బంధు విడుదల చేయక కేవలం ఎలక్షన్ల స్టంట్ కొరకు మరి ఈరోజు నిన్నటి నుంచి విడుదల చేస్తున్నమాట వాస్తవం. కానీ ఈరోజు రైతంతా, రైతు లోకమంతా ఆక్రోశం చెందుతున్నారు. మూడు పంటలు ఏ విధంగా అయితే మొదటిసారి కేసీఆర్ చేసిన రైతు బంధు తప్పితే ఇప్పటి వరకు కూడా ఏ రైతు బంధు విడుదల కాలే, మరి రుణమాఫీ కూడా కాలే. మరి అలాగే ఇప్పుడు నిన్నటి నుంచి రైతు బంధు కేవలం ఎలక్షన్ల కొరకు రైతు బంధు విడుదల చేస్తున్నారు. రైతన్న రైతన్నలంతా మూడు పంటల రైతు బంధు ఏమైందని చెప్పి మరి కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు ఏమైందని చెప్పి మంత్రులు మాట తప్పి మోసం చేస్తున్నారు. మరి ఇటువంటి మోసం చేసే మంత్రులే కానీ స్థానిక ఎమ్మెల్యే మరి ఇవన్నీ తెలిసి ఓట్లు వేయించుకున్న స్థానిక ఎమ్మెల్యే మరి ఈ మండలాన్ని కేవలం ఒక్క ఎలిగేడు మండలంలోని శివపల్లి గ్రామంలోనే మరి ఆరు గ్యారంటీలు అమలు చేస్తే మరి మిగతా మండలంలోని అన్ని గ్రామాలు మీకు ఓటు వేయలేదా ఎమ్మెల్యే గారు అని చెప్పి మా పార్టీ నాయకత్వం మేము మరి మా మేము మరి ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాం. ఎలిగేడు మండలంలో పన్నెండు గ్రామాల ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించలేదా? ఒక్క స్థానిక సొంత మండలం సొంత గ్రామమైన మరి ఒక శివపల్లె, ఇంటి ముంగట ఉన్న శివపల్లె, వెనుక ఇంటి వెనుక ఉన్న కాట్నపల్లి గ్రామాలే ఓట్లేశారా అని చెప్పి ఈ ప్రజలంతా ఎదురు చూస్తారు, మరి ప్రశ్నిస్తారు. మరి దీనికి స్థానికంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను మరి అందరూ కూడా ప్రజలు గ్రామ గ్రామాన కూడా ఓట్లకు వస్తే తప్పకుండా నిలదీసి అడగాలి. ఎందుకంటే ఆరు గ్యారంటీలు అని చెప్పి మోసం చేసి మరి ఓట్లు దండుకున్న మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి మళ్ళొక్కసారి వస్తే తప్పకుండా గ్రామ గ్రామాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వాళ్ళు కాంగ్రెస్ పార్టీని బండకేసి ఉతకడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా ఈరోజు మరి ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి గతంలో ఎమ్మెల్యే గారు పదకొండు వందల మందిని తీసుకొచ్చి మా ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడి చేయడం జరిగింది గతంలో. మరి ఆ పదకొండు వందల మంది అప్లికేషన్స్ తీసుకొచ్చిన మనిషి మరి ఈరోజు ఒక్క గ్రామానికి పది ఇండ్లు కూడా ఇవ్వలేదు. మరి వీళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పి ఈరోజు మేము మా మండల పార్టీ నాయకులు మేము అందరం కలిసి ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇచ్చి మరి ఇందిరమ్మ కమిటీ అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులే కాకుండా మరి ప్రజలందరికీ నిజమైన లబ్ధిదారులందరికీ ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము ఎంపీడీఓ గారికి మరి అలాగే ఆరు గ్యారంటీలు ప్లస్ అలాగే ఈ రిజర్వేషన్లు కూడా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు ఇచ్చినాకనే ఎలక్షన్స్కి వెళ్ళాలని చెప్పి మేము అందరినీ మా అందరం పార్టీ నాయకులం ప్రజల పక్షాన మా ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి తప్పకుండా తను పరిశీలించి తప్పకుండా ప్రజలకు న్యాయం చేస్తారని చెప్పి తెలు తెలపడం జరిగింది. ఒకవేళ జరిగిన సందర్భంలో మరి తప్పకుండా గ్రామాలలో.